రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిఆర్ఎస్ పార్టీ దిమ్మలను కూల్చండి అని మాట్లాడిన విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో అన్ని రాజకీయ పార్టీలకు సమాన హక్కులు ఉంటాయి. రాజ్యాంగపరమైనటువంటి హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అలా రెచ్చగొట్టే మాటలు చేయడం వల్ల గ్రామాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నది. ఎక్కడైనా గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ దిమ్మెను ముట్టుకున్నట్టయితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోక తప్పదు. ఒక ప్రజాప్రతినిధిగా రాష్ట్రాన్ని పాలించాల్సిన హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ విధంగా బహిరంగ సభలో ప్రకటించడం అనే దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇకనైనా ఇక ముందైనా అలాంటి ప్రకటనలు చేసుకో చేయడం మానుకోవాలని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. పదేళ్ల కేసీఆర్ పాలనలో ఏ ఒక్కరోజైనా అలాంటి ప్రకటన చేసుంటే మీ పార్టీ ఉండేదా అని నిలదీస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇలాంటి ప్రకటనలు మానుకొని పాలన మీద పట్టు సాధించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.